మూడవది జ్ఞానం గురించి చెప్పాడు. ఆయనకున్న జ్ఞానం ఇంకెవడికి లేదు. God is smarter than everyone else. దేవుడే అందరికన్నా మేధావి. కనుక దేవుణ్ణి సంప్రదించుటే నీకు మెదడు ఉంది అన్నదానికి సూచన. దేవుణ్ణి కాకుండా వేరే ఎవరిని సంప్రదించినా నీకు మెదడు లేదు. ఎందుకంటే all wisdom pours out from him. ఆయన నుండే సమస్త జ్ఞానం బయటకు వస్తుంది. బుద్ధి జ్ఞానముల ట్రెజరీ ఆయనలో ఉంది, ఖజానా క్రీస్తులో ఉంది. నాలుగవది thanks giving, కృతజ్ఞతాస్తుతి. ఏదేను వనంలో మొట్టమొదటి పాపంలో మనకు కనబడేది ఏంటంటే కృతజ్ఞత రాహిత్యం, ఇన్గ్రాటిట్యూడ్. ఆదాము అవ్వలు దేవుడిచ్చినటువంటి ప్రతిదాన్ని గుర్తించి కృతజ్ఞత చూపలేకపోయారు కనుక వారు పాపంలో పడ్డారు. అండ్ దేవుణ్ణి రక్షణ పొందిన తర్వాత మొట్టమొదట మనం చేసేది ఏంటంటే రక్షణ పాత్రను చేబూని ఏం చేస్తాం? ఆయనకి కృతజ్ఞతలు మనం చెల్లిస్తాం. సో thanks giving అనేది యూకరిస్ట్ అనేటువంటి ఆ గ్రీక్ నుండి ఇంగ్లీష్ లోకి వచ్చింది. అది ప్రభు బలను కూడా సూచిస్తుంది. కొన్ని చర్చెస్ లో దాన్ని యూకరిస్ట్ అంటారు, thanks giving supper అంటారు. సో ప్రభు కొరకు మనము కృతజ్ఞతలు చెల్లించే వారంగా ఉండాలి. మరి మీరు ఆ రకంగా చెల్లిస్తున్నారా? ఆనర్ తర్వాత ఘనత. ఘనత అంటే అత్యంత విలువైన, అత్యంత ఎత్తైన, ఉన్నతమైన. సో దేవుణ్ణి ఎప్పుడు లైట్ గా ట్రీట్ చేయొద్దు, దేవుణ్ణి ఎప్పుడు చులకనగా చూడొద్దు, చులకనగా తీసుకోవద్దు. దేవుణ్ణి ఉన్నతంగానే పెట్టాలి, ఘనంగానే పెట్టాలి. అండ్ అది ఎక్కడ కనపడుతుందో నేను కాసేపు అయిన తర్వాత మీకు జ్ఞాపకం చేస్తాను. తర్వాత పవర్ గురించి చెప్పాడు, శక్తి. ఆయనకున్న శక్తి ఇంకెవరికీ లేదు కనుక ఆయన ఒక్కడే సమస్తాన్ని సాధ్యం చేయగలడు. ఆయన ఒక్కడే సవాల్ చేశాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? అండ్ బలము అంటే అధికారం. అందరూ ఆయన కిందే, అందరూ ఆయనకి సేవకులే, ఆయనతో సరిసమానులు ఎవరు లేరు. అండ్ ఇది ఈ వీళ్ళు ఏమన్నారు? యుగ యుగములు కలుగును గాక, యుగ యుగముల వరకు. ఈ రకంగా ఆరాధన ఎంతసేపు? అరగంట కాదు, ఎండ్లెస్ ఏజెస్ అన్నమాట. దేవుని దూతల యొక్క కోరిక చూడండి. దూతలకే అలాంటి కోరిక ఉంటే మనకి ఎలాంటి కోరిక ఉండాలి దేవుని పిల్లలకి? To our God for ever and ever. So worship అనేది టెంపోరల్ కాదు, ఇటర్నల్. అది మోమెంటరీ కాదు, అది ఫర్ ఎవర్. హ్యారీ లాడర్ అనేటువంటి ఒక స్కాటిష్ సింగర్, సాంగ్ రైటర్, షికాగోలో ఒక కాన్సర్ట్ ని ఆయన నిర్వహించినప్పుడు జనం పట్టకుండా వచ్చారు. ఆ పాట అయిపోయిన తర్వాత అందరూ లేచి స్టాండింగ్ ఒవేషన్ ఇచ్చారు. ఆ తర్వాత ఆయన వైపు చూస్తూ thank you, thank you, thank you అని ఒకే ఒక ముక్త కంఠంతో చెప్పినప్పుడు ఆయన వారందరినీ మరి వంగి నమస్కరించి రకంగా చెప్పాడు, don't thank me, thank the good God who put the songs in my heart. నాకు కృతజ్ఞతలు చెప్పడం కాదు, ఆ మంచి దేవుడికి కృతజ్ఞతలు చెప్పండి, ఆయన నా హృదయంలో ఆ పాటల్ని పెట్టాడు. సో నేను ముందుకు వెళ్ళక మునుపు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజు ఉదయం మీరు ఇంకా సజీవుల లెక్కలో ఉంచినందుకు దేవుడికి కృతజ్ఞతలు చెప్పారా? స్వస్థ బుద్ధితో ఉన్నందుకు దేవుడికి కృతజ్ఞతలు చెప్పారా? మిమ్మల్ని రక్షించినందుకు, మీకు కుటుంబాన్ని ఇచ్చినందుకు, జ్ఞానాన్ని ఇచ్చినందుకు, మీకు సమస్తమునిచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పారా?